డ్యూ ప్రభావం ఉంటుందని భావించి ముందుగా బౌలింగ్ ఎంచుకోవడం తమ కొంపముంచిందని ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అయిన రిషబ్ పంత్ తెలిపాడు. అయితే ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన హై స్కోరింగ్ గేమ్లో ఢిల్లీ క్యాపిటల్స్ అరవై ఏడు పరుగుల భారీ తేడాతో చిత్తైపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన రిషబ్ పంత్ టాస్ గెలిచి చేజింగ్ చేస్తే తీసుకోవడం విజయావకాశాలను దెబ్బతీసిందన్నాడు. డ్యూ వస్తుందన్న ఆలోచనతోనే టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నా, కానీ డ్యూ ఏమాత్రం రాలేదు. ఆ విషయంలో నా మాకు అదృష్టం అన్యాయం చేసిందని అనిపించింది. అయినా హైదరాబాద్ జట్టును మేము రెండు వందల ముప్పై పరుగులకు కట్టడి చేసే అవకాశం ఉండింది. కానీ పవర్ ప్లేలో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్స్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయారు. ఈ పవర్ ప్లేలోనే మా ఓటమిని శాసించింది. వారు ఏకంగా నూట ఇరవై ఐదు పరుగులు చేశారు. ఆ తర్వాత కొన్ని కీలకమైన క్యాచ్లతో కట్టడి చేశారు. సెకండ్ ఇన్నింగ్స్లో బంతి ఆగుతూ వచ్చింది. మేము ఊహించిన దానికంటే ఎక్కువ పిచ్ స్లో అయింది. రెండు వందల అరవై రెండు వందల డెబ్బై లక్ష్యాన్ని ఛేదించాలంటే ధాటిగా ఆడాలి. ముందు టోర్నీలో మేము మరింత క్లారిటీతో, స్పష్టమైన ప్రణాళికలతో బరిలోకి దిగుతాం. ఫ్రేజర్ మెక్గుర్క్ అసాధారణ ప్రదర్శన కనపరిచాడు. ఓ జట్టుగా మేము ఏం కోరుకున్నామో అతను అలాంటి ప్రదర్శనే ఇచ్చాడు. అయితే ఈ క్రమంలో మా తప్పిదాలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా నా తప్పిదం పిచ్ని అంచనా వేయటంలో బయటపడింది. దాన్ని నేను పూర్తిగా సరిచేసుకుని తదుపరి మ్యాచ్కు సిద్ధమవుతా. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల అరవై ఆరు పరుగులు చేయగా, ఇక ఛేదనలో హైదరాబాద్ జట్టు నూట తొంభై తొమ్మిది పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది.